చెల్లించడానికి కేంద్రం ఇచ్చిన నిధుల గురించి ఒకసారి మా నాకు వివరాలు చెప్పండి అని అంటే, మా ఫైనాన్స్ సెక్రటరీ, మా చీఫ్ సెక్రటరీ గారు వచ్చి కూర్చొని, సార్ ఇందులో ప్లానింగ్ కమిషన్ రికమెండేషన్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలకు చెల్లిస్తున్న పన్నులలో రాజ్యాంగబద్ధంగా ఆయా రాష్ట్రాలకు హక్కు ఉన్నది, జనాభా ప్రాతిపదికన ఇతర ప్రాతిపదికన ప్లానింగ్ కమిషన్ రికమెండేషన్స్ ప్రకారం ఆయా రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం నిధులను విడుదల చేస్తుంది. తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్రానికి మనం చెల్లించే ప్రతి రూపాయికి నలభై రెండు పైసలు తిరిగి మనకు కేంద్రం ఆ నిధులను వెనక్కి పంపుతుంది అని అడిగిన అని చెప్పారు. నేను అడిగిన మరి ఇతర రాష్ట్రాల పరిస్థితి ఏంది? తెలంగాణ రాష్ట్రానికి కేంద్రానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక్క రూపాయి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి పన్నుల రూపంలో చెల్లిస్తే అందులో నుంచి యాభై ఎనిమిది పైసలు కేంద్ర ప్రభుత్వం పట్టుకొని తెలంగాణకు నలభై రెండు పైసలు ఇస్తున్నారు అని చెప్పాను. అప్పుడు నేను మిగతా తెలంగాణ రాష్ట్రంలో కర్ణాటకకి ఎంత వస్తున్నది అని అడిగిన, రూపాయి కర్ణాటక చెల్లిస్తే పదహారు పైసలు కర్ణాటకకి ఇస్తున్నారు. తమిళనాడుకి ఎంత ఇస్తున్నారు అని అంటే రూపాయి చెల్లిస్తే తమిళనాడుకి ఇరవై ఆరు పైసలు ఇస్తున్నారు, తెలంగాణకు నలభై రెండు పైసలు ఇస్తున్నారు, కేరళకు నలభై తొమ్మిది పైసలు ఇస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాలైన కేర కర్ణాటకకి ఒక రూపాయి కేంద్రానికి పన్ను చెల్లిస్తే పదహారు పైసలు తిరిగి మనకు పథకాల రూపంలో వస్తున్నాయి. తమిళనాడు ఒక్క రూపాయి చెల్లిస్తే తమిళనాడుకు ఇరవై ఆరు పైసలు వస్తున్నాయి, తెలంగాణ రాష్ట్రానికి నలభై రెండు పైసలు వస్తున్నాయి ఒక్క రూపాయికి, కేరళ రాష్ట్రానికి నలభై తొమ్మిది పైసలు వస్తున్నాయి అని చెప్పి దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి ఈ రకమైన వివక్ష ప్లానింగ్ కమిషన్ అంచనాలు లెక్కలు వేయడంలోనే లోపభూయిష్టంగా ఉండి దక్షిణాది రాష్ట్రాలకు భారతీయ జనతా పార్టీ తీరని అన్యాయం చేస్తుంది, మనకు రావాల్సిన నిధులు మన వాటా సక్రమంగా దక్కడం లేదు అని చెప్పి అధికారిక లెక్కలు చెప్పిండ్రు. సరే మంచిది, మరి ఉత్తరాది రాష్ట్రాలు బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల పరిస్థితి ఏంది అని అడిగినప్పుడు బీహార్ రాష్ట్రం ఒక్క రూపాయి పన్ను చెల్లిస్తే బీహార్కు ఆరు రూపాయల ఆరు పైసలు కేంద్రం నిధులు విడుదల చేస్తుంది. మధ్యప్రదేశ్కి ఒక్క రూపాయి మధ్యప్రదేశ్ ప్రజలు పన్ను చెల్లిస్తే రెండు రూపాయల తొమ్మిది పైసలు మధ్యప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తుంది. అదే పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ పరిస్థితి ఏంది అని అంటే ఒక్క రూపాయి ఉత్తరప్రదేశ్ కేంద్రానికి చెల్లిస్తే రెండు రూపాయల మూడు పైసలు ఈరోజు ఉత్తరప్రదేశ్కి కేంద్రం నిధులు విడుదల చేస్తుంది. మరి ఇప్పుడు నేను కేంద్రం నుంచి వచ్చి కేంద్రం మీకు ఇన్ని లక్షల కోట్లు ఇస్తుంది అని చెప్పినప్పుడు నేను స్పష్టంగా బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్లకు ఎట్లాగూ మన పట్ల మన రాష్ట్రం పట్ల ప్రేమ లేదు, వాళ్ళు మన వాళ్ళు కాదు, వాళ్ళు మనకు నిధులు ఇవ్వరు. కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని నేను అడుగుతున్నా, దక్షిణాది రాష్ట్రాలకు కర్ణాటక, తమిళనాడు, కేరళతో పాటు తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతున్నప్పుడు మిగతా మూడు రాష్ట్రాలను పక్కన పెట్టని తెలంగాణ రాష్ట్రం ఒక్క రూపాయి చెల్లిస్తే నలభై రెండు పైసలు మాత్రమే మనకు వస్తున్నప్పుడు ఏ రోజైనా మోడీ గారిని కానీ, కేంద్ర ప్రభుత్వాన్ని కానీ, ప్లానింగ్ కమిషన్ను కానీ, నీతి ఆయోగ్ను కానీ మా పట్ల వివక్ష ఉన్నది, మాకు రావాల్సిన నిధులు రావడం లేదు. ఇంకొక పక్కన బీహార్కు ఆరు రూపాయల ఆరు పైసలు, మధ్యప్రదేశ్కు రెండు రూపాయల తొమ్మిది పైసలు, ఉత్తరప్రదేశ్కు రెండు రూపాయల మూడు పైసలు మీరు అత్యధికంగా నిధులను తరలిస్తున్నారు. ఇది వివక్ష. ఈ వివక్షను సవరించండి, సరిదిద్దండి, తెలంగాణకు నిధులు ఇవ్వండి అని ఏ రోజైనా కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ ఏమైనా మాట్లాడినరా? మన హక్కులు మనం చెల్లించిన దాంట్లో చెల్లించిన దాంట్లో మనకు అదనంగా ఇవ్వకపోయినా మన రూపాయి మనకిచ్చిన మనకి ఎన్నో నిధులు రావాలి. వివక్షతోని మనకు అన్యాయం చేస్తుంటే అది దాచిపెట్టి అది మూసిపెట్టి కేంద్రం నుంచి వస్తాదులను పిలిపించి తెలంగాణకేదో దయాదాక్షిణ్యము దాన ధర్మాలు చేస్తున్నట్టుగా, తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని కించపరిచేటట్టుగా, తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో మోడీ గారి దగ్గర తాకట్టు పెట్టినట్టుగా మీరు మాట్లాడడము మీ స్థాయికి, మీ హోదాకి, తెలంగాణ ప్రజలు మీకు ఇచ్చిన గౌరవానికి న్యాయమా? మీకు ఎనిమిది పార్లమెంట్ సభ్యులు ఇస్తే మీరు తెలంగాణకు తీసుకొస్తున్నది ఒక్క రూపాయి చెల్లిస్తే ఈరోజు నలభై రెండు పైసలు. దీంట్లో ఇక్కడ కూడా నెల్లూరు పెద్దారెడ్డి రికమెండేషన్లు అవసరం లేదు. ప్లానింగ్ కమిషన్ క్యాలిక్యులేషన్స్ ప్రకారం, ఇతర రాజ్యాంగబద్ధంగా కల్పించిన హక్కు ప్రకారము ఒక ప్రాతిపదికన లెక్కలేసి డెవల్యూషన్ ఆటోమేటిక్గా రాష్ట్రాలకు పంపిస్తారు. దీంట్లో ఎవ్వరేం చేసేది లేదు. ఆటో మోడ్, ఆటోమేటిక్గా నీకు రావాల్సింది వస్తుంది. దీంట్లో ఎవరి ప్రయత్నం కానీ ఎవరి ఆలోచన కానీ దాన్ని ఏదైనా పెంచాలంటే ప్రయత్నం చేయాలి కానీ ఈ ఆటో మోడ్లో డెవల్యూషన్ ప్రకారం మనకు రావాల్సింది మనకు వస్తుంది. ఇందులో ఎవరు చేసింది లేదు, ఎవరు తెచ్చింది లేదు.